చూడమ్మా, ఇప్పుడు నేను మీకు కొన్ని లెటర్ వర్డ్స్ చెప్తాను. మీరేం చేయాలా? పలకాలి. పలుకుతారా?
పలుకుతాం సార్.
మీరు పిక్చర్ చూస్తా మీరు ఇక్కడ కొన్ని వర్డ్స్ ఉన్నాయి, వీటిని మీరేం చేయాలా?
పలకాలి.
పలకాలి. చెప్తాను, నేను చెప్తాను, మీరు పలుకుతారా?
పలుకుతాం sir.
చూడండమ్మా, ఫస్ట్ చూడండి. A P P L E apple.
A P P L E Apple.
Next B A L L ball.
B A L L Ball.
ఇటు పట్టుకోమ్మా అక్షయ్, ఇటు పట్టుకో. Next C U P cup.
C U P Cup.
Next D O O R door.
D O O R Door.
మన ఇంటికి ఉంటుంది కదా డోరు, చూడండి ఇదే కదా డోరు. చూస్తున్నారా? పిక్చర్ చూస్తున్నారా?
చూస్తున్నాం సార్.
అది. నెక్స్ట్ చూడండి, E L E P H A N T elephant.
E L E P H A N T Elephant.
చూడండి ఎలిఫెంట్ పిక్చర్ చూసారా? ఎలిఫెంట్ బొమ్మ చూసారా?
చూసాం సార్.
ఏం బొమ్మ ఇది?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్. నెక్స్ట్ ఇదే బొమ్మ చెప్పగలరా మీరు?
Fish.
ఏంది?
Fish.
Fish. చూడండి, F I S H fish.
F I S H Fish.
ఏ బొమ్మమ్మ ఇది?
Fish.
Fish. Next ఇదే బొమ్మ చెప్పగలరా? ఏమమ్మ ఇది?
Gun.
Gun. Very good. ఎవరు చెప్పింది? అక్షయ్ చెప్పాడా గన్ను? Very good. చూడండి నేను చెప్తా చూడండి. G U N gun.
G U N Gun.
Next చూడండి, H E N hen.
H E N Hen.
ఏంది ఇది?
Hen.
Hen. ఓకేనా? Next last one I G L O O igloo.
I G L O O Igloo.
ఓకేనా?
Okay sir.
మంచు ప్రాంతాల్లో మంచు ప్రాంతాల్లో ఉంటారు వాళ్ళు.
మంచి ప్రాంతాల్లో.
వాళ్ళు ఇట్లాగా నివాసం ఉంటారు. ఓకేనా?
ఓకే సార్.
అర్థమైందమ్మా? చూడండి మళ్ళీ ఒకసారి చూడండి. చూడండి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా?
చూసాను సార్.
చూడండి, చూస్తున్నారా?
వస్తున్నాం సార్.
చూడండి మళ్ళీ.
ఇప్పుడు నేను ఒక బొమ్మ అడుగుతాను, మీరు చెప్పాలి. చెప్తారా? ఇదేం బొమ్మ?
Elephant.
ఏం బొమ్మ ఇది?
Elephant.
Elephant. Very good. Next ఇదేం చెప్పండి?
Door.
Door. Very good. ఇది?
Cup.
Cup. Very good. ఇదేం బొమ్మ చెప్పండి?
Ball.
Ball. ఎవరు చెప్పారు first? Very good Vaishu. Next ఇదే బొమ్మ చెప్పండి.
Apple.
Apple. మీరు ఎప్పుడో తిన్నారు యాపిల్?
తిన్నాం సార్.
ఎలా ఉంటుంది యాపిల్?
బాగుంటుంది.
కలర్ ఏ కలర్లో ఉంటుంది?
రెడ్.
రెడ్ కలర్లో ఉంటుంది. తిన్నారు కదా?
తిన్నాం.
బాగున్నాయి బొమ్మలు, బాగున్నాయా?
బాగున్నాయి సార్.
ఒకసారి చూడండి బొమ్మలు చూడండి, ఒకసారి చూడండి. ఫస్ట్ ఏముంది ఇక్కడ?
Apple.
Next ball.
Ball.
Next very good.
Cup.
భలే బాగా చెప్తున్నారా మీరా.
Door.
ఇదేందమ్మా?
Door.
Door. Very good. ఇది Elephant.
Elephant.
Next ఇదమ్మా?
Fish.
Fish. Very good. ఇది Gun.
Gun.
Very good. ఇది Hand.
Hand.
ఇదమ్మా last?
Igloo.
Igloo. Very good, very good. Clap clap కొట్టున్నాం sir అందరూ.